అలల వంతెన చెల్లా చెదురు, మరో మూడు ముక్కలైన ఫ్లోటింగ్ బ్రిడ్జి ఇది పరిస్థితి అంటే ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక బాకారాయిళ్ళకే బదిలీలు, కొత్త పోస్టులు సృష్టించి మరీ భజన పరులకు అందలాలు. గత సిఎస్ శర్మ కాదన్నారు, ప్రస్తుత సిఎస్ చేసేశారు. సజ్జల ఓఎస్డీకి సానుకూల బదిలీ, రాష్ట్రంలో అరాచక పోస్టింగులు, సీఎం జగన్ మార్క్ ట్రాన్స్ఫర్లు జరుగుతూ ఉన్నాయంట. ఇక సెంట్రల్ నుంచి స్టేట్ సర్వీస్ వరకు లోకి జిల్లా కేడర్ నుంచి రాష్ట్ర కేడర్కు. ఇక ప్రెసిడెన్షియల్ ఆర్డర్కు విరుద్ధంగా వైసీపీ సర్కార్ బదిలీల బంతాట ఆడుతూ ఉంది. ఉద్యోగులకేమో మొండి చేయి, తల్లడిల్లుతున్న రెండు వేల మంది అంటూ ఒక వార్త కనిపిస్తూ ఉంది. రాష్ట్ర చరిత్రలో ఎన్నడలేని విధంగా వింత వింత పోస్టింగ్లతో తన భజన పరులను సీఎం జగన్ కీలకమైన పోస్టుల్లో కూర్చోబెడుతున్నారు. ఇక ప్రెసిడెన్షియల్ ఆర్డర్కు విరుద్ధమైన నిబంధనలు లేని నిబంధనలంటూ లేని మార్గాల్లో కూడా తన వారిని అందలం ఎక్కిస్తున్నారు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఇష్టం వచ్చినట్టుగా బదిలీ చేస్తా ఉన్నారంటూ కథనం వేసింది ఆంధ్రజ్యోతి పత్రిక.